హాయ్, ఈరోజు మనం మటన్ బోన్స్ పులుసు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. తెలంగాణలో నల్లి బొక్కల పులుసు అని పిలుస్తూ ఉంటారు కదా ఈ పులుసునే. ఎక్కడ ఎలా పిలిచినా ఈ బోన్స్ పులుసు అయితే చాలా సూపర్గా ఉండడమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇప్పుడు మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో three to four tablespoons వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇది నేను కుక్కర్లో చేస్తున్నాను. మటన్ కుక్కర్లో అయితే బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ టీ స్పూన్ వరకు షాహీ జీరాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఐదు లవంగాలు, మూడు ఇలాచి, చిన్న చెక్క, అలాగే ఒక అనాస పువ్వు రేకు, అలాగే బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే తురిమి పెట్టుకున్న చిన్న ప్లేటు ఆనియన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టొమాటోని పీసెస్ కింద కట్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దగ్గర పడే వరకు మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఇవి కొంచెం మగ్గుతాయి. ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మటన్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ని తీసుకున్నాను. మటన్లో వాటర్ బయటకు వచ్చి బాగా మగ్గే వరకు మూత పెట్టుకొని మనం మగ్గించుకోవాలి. ఇలా వాటర్ అనేది బయటకు వస్తుంది. కలుపుకుంటూ ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే మటన్ బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులో సరిపడా కారం అలాగే సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, ఫుల్ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకుంటున్నాను. ఇవి బాగా కలిసిన తర్వాత ఇందులో పుదీనా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక గ్లాసు ఒక ఫుల్ గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకొని మనం సిక్స్ విజిల్స్ రానివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకుంటే మటన్ బాగా కుక్ అవుతుంది. మనకి సిక్స్ విజిల్స్ వస్తే కర్రీ అనేది మనకి కుక్ అయిపోయినట్లే.
ఇది కొంచెం పలుచగానే ఉంటుంది మటన్ పులుసు కాబట్టి. మరి ఎంతో టేస్టీగా ఉండే నల్లి బొక్కల పులుసు, అదేనండి మటన్ బోన్స్ పులుసు అయితే తయారైపోయింది. ఇది మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. Thanks for watching.